కంటిన్యూస్ గా కురుస్తున్న వర్షాలతో హిమాయత్ సాగర్ లోనికి వరద నీరు భారీగా చేరుతుంది. హిమాయత్ సాగర్ లోకి దాదాపు పదిహేడు వేల ఐదు వందల క్యూసెక్కుల వరద ప్రవాహం వస్తూ ఉండడంతో ఎనిమిది గేట్లు ఓపెన్ చేసి దిగువకు నీటిని వదులుతున్నారు అధికారులు. అటు హుస్సేన్ సాగర్ నుంచి మూసీలోకి వస్తున్న మరో వెయ్యి క్యూసెక్కుల వరద ప్రవాహం కొనసాగుతుంది. దీంతో పరిసర ప్రాంతాల్లోని ప్రజలను అలర్ట్ చేశారు జీహెచ్ఎంసీ, పోలీస్ అలాగే రెవెన్యూ అధికారులు. భారీగా వరద ప్రవాహం పెరుగుతూ ఉండడంతో ముషారంబాగ్ బ్రిడ్జ్ దగ్గర రాకపోకలను నిలిపివేశారు ట్రాఫిక్ పోలీసులు. అటు హిమాయత్ సాగర్ సమీపంలోని ఔటర్ రింగ్ రోడ్, సర్వీస్ రోడ్లలోనూ రాకపోకలు నిలిపివేశారు అధికారులు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు.
హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల జిల్లాల్లో భారీగా వర్షాలు కురుస్తుండటంతో హైదరాబాద్కు తాగునీరు అందించేటువంటి జంట జలాశయాలు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్కు భారీగా వరద పోటెత్తినటువంటి పరిస్థితి ఉంది. హిమాయత్ సాగర్ నుంచి దాదాపు పది గేట్ల దాదాపు ఎనిమిది గేట్లు ఎత్తి పదివేల క్యూసెక్ల వరద నీటిని మూసీలోకి వదిలారు. దాంతో ఉధృతంగా మూసీ పారుతున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. అంబర్పేట ముసారాంబాగ్ ప్రాంతంలో ఉండేటువంటి ఈ బ్రిడ్జ్ అంతా కూడా క్లోజ్ చేశారు. భారీ వర్షం నీటి కారణంగా ఇక్కడ నుంచి వచ్చేటువంటి వాహనాలను రాకపోకలను పూర్తిగా నిలువరించారు. ఇటు అంబర్పేట్ నుంచి అదేవిధంగా అంబర్పేట్ సైడ్ నుంచి వచ్చేటువంటి ఆలికేఫ్ మీదుగా వచ్చేటువంటి ట్రాఫిక్తో పాటు ఇటు ముసారాంబాగ్ దిల్సుఖ్ నగర్ నుంచి వచ్చేటువంటి ట్రాఫిక్ ఈ ఫ్లైఓవర్ మీదుగా అటు ఇటుగా వెళ్లేందుకోసం అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ఆ విధమైనటువంటి పరిస్థితులు లేవు, పూర్తిగా మూసివేశారు. మనం చూస్తున్నాం హైడ్రాకు సంబంధించినటువంటి సిబ్బంది మూసీ నదిలో కొట్టుకొచ్చినటువంటి గుర్రపు డెక్క అక్కడ తట్టుకోకుండా అవసరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పూర్తిగా దాన్ని అంతా కూడా తొలగించి వేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. దానివల్ల రాకపోకలకు అంతరాయం కలుగుతుంది కాబట్టి పూర్తి స్థాయిలో నిలువరించారు. దాదాపు పదివేల క్యూసెక్ల వరద నీరు మూసీలోకి వస్తుంది. హుస్సేన్ సాగర్కు సంబంధించి మరొక వెయ్యి క్యూసెక్ల వరద, దాదాపు పద పదకొండు వేల క్యూసెక్ల వరద నీరు ఇటు హుస్సేన్ సాగర్ ద్వారా అదేవిధంగా హిమాయత్ సాగర్ ద్వారా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండేందుకోసం ఆ వరద నీటిని ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఇక్కడ ఆ చర్యలు తీసుకున్నారు. అయితే మనం చూస్తే ఉస్మాన్ సాగర్ గండిపేట ఉస్మాన్ సాగర్ లోకి మూడు వేల క్యూసెక్ల వరద వస్తుండగా హిమాయత్ సాగర్ లోకి పదిహేడు వేల ఐదు వందల క్యూసెక్లు, రెండు జంట జలాశయాలకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. అయితే ఉస్మాన్ సాగర్ లో ఇంకా నీటి నిల్వ సామర్థ్యం ఉన్నటువంటి నేపథ్యంలో ఎనిమిది గేట్లను ఓపెన్ చేసి మొత్తం పదివేల క్యూసెక్ల వరద నీటిని మూసీలోకి వదులుతున్నారు. అయితే ఔటర్ రింగ్ రోడ్డు సమీపంలో, హిమాయత్ సాగర్ సమీపంలో ఉండేటువంటి ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర ఉండేటువంటి సర్వీస్ రోడ్లో మొత్తం వరద నీరు వచ్చి చేరింది. దాంతో ఆ సర్వీస్ రోడ్ను పూర్తిగా క్లోజ్ చేశారు. మరొక రోడ్డు ఇక్కడ మనం చూస్తున్నటువంటి ముసారాంబాగ్, ఇంకా వరద పెరిగితే మాత్రం చాదర్ఘాట్ దగ్గర ఉండేటువంటి చిన్న బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ చిన్న బ్రిడ్జిని కూడా క్లోజ్ చేసేటువంటి అవకాశం ఉంది. మనం చూస్తే ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉండేటువంటి అన్ని చెరువులు, నాలాలు, కుంటలు అన్ని కూడా నిండిపోయి ఉన్నటువంటి నేపథ్యంలో ఏదైనా ఇబ్బందులు రాకుండా ఉండేందుకోసం అవసరమైనటువంటి చర్యలను ఇటు జిహెచ్ఎంసీ యంత్రాంగం తీసుకుంటుంది. చెరువుల వద్ద అవసరమైనటువంటి తూముల పరిశీలన కానీ, అదేవిధంగా అలుగుల వద్ద తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ అన్ని కూడా తీసుకుంటున్నారు. ఆ చెరువులలో కూడా ఎక్కువ నీళ్లు ఉండకుండా ఇప్పుడు హుస్సేన్ సాగర్లో ఏదైతే ఎఫ్టీఎల్ లెవెల్కి వచ్చిందో ఇంకా ఎక్కువ నీటిని కిందికి పంపించేటువంటి ఏర్పాటు చేస్తున్నారు. పదిహేడవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు ఉండడం, అదేవిధంగా హైదరాబాద్ నగరంలో కూడా ఓ మోస్తారుగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించినటువంటి నేపథ్యంలో అందుకు తగ్గట్టుగా అయితే చర్యలు తీసుకుంటున్నారు. మూసి అయితే ఉగ్రరూపంగా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరింత వరద పెరిగేటువంటి అవకాశం ఉంది. దాంతో చాదర్ఘాట్ దగ్గర ఉండేటువంటి చిన్న బ్రిడ్జిలో కూడా ట్రాఫిక్ను నిలువరించేటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఓవరాల్గా మాత్రం మూసీలోకి ఫ్లడ్ ఈ ఏడాది చాలా ఎక్కువగా ఈ రోజు మాత్రమే పెరిగిందని చెప్పుకోవచ్చు. దాదాపు పదకొండు వేల క్యూసెక్ల వరద ఈ రోజు మూసీలోకి వస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. దాంతో మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉండేటువంటి పబ్లిక్ను మాత్రం జిహెచ్ఎంసీ, అదేవిధంగా రెవెన్యూ విభాగంతో పాటు పోలీసులు అందరూ కూడా అలర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ట్రాఫిక్ పోలీసులు, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ పోలీసులు అందరూ కూడా ఈ బ్రిడ్జిల వద్ద ఉంటూ ఎవరిని కూడా లోపలికి వెళ్లకుండా అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా ఆ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి లో లయింగ్ ఏరియాల్లో కూడా ఆ జిహెచ్ఎంసీ రెవెన్యూ అధికారులు అక్కడ ఉండేటువంటి పబ్లిక్ను కాషన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ డి రాజ్తో రాముడు, Ten TV, Hyderabad.